హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. మనం ఈరోజు మాఘ పురాణం 18వ అధ్యాయం ఇంద్రుని శాప విముక్తి గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా నిట్లనెను, దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పినను తీరదు. మాఘ పూర్ణిమ నాడు మాఘస్నానము పూజ మున్నగనవి చేసి వృషోత్సర్గమును చేసిన వాని పాపములన్నీ నశించును. మాఘవ్రతము ఆచరించిన వారు నాకిష్టులు, వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. గంగానది తెల్లగా ఉండును, యమునా నది నల్లగా ఉండును. వీని అలలు చామరములై కదులుచుండును. అచట విశాలమైన వటవృక్షమున్నది. వీనితో కూడిన ప్రయాగ క్షేత్రము తెల్లని నల్లని అలల నడి చామరములను గంగాయమునను మునికన్యలు వీచుచుండగా అక్షయ ఛాయకల వటవృక్షము ఆతపత్రముగా ప్రయాగ స్వర్గతీర్థములలో రాజై ప్రకాశించుచున్నది. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలను ఇచ్చును. మాసములలో మాఘమాసము గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షములలో ఉత్తమము. దేవతలలో నేను అనగా విష్ణుమూర్తిని ఉత్తముడను. వేదములు శాస్త్రములలో ఉత్తమములు. ద్విజుడు అన్ని వర్ణములలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారక మంత్రము ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగానది ఉత్తమమైనది. మేరువు పర్వతములలో గొప్పది. అన్ని దానములలో ధనదానము గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమము. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ప్రభృతి సర్వనదుల ఎందునను 10 సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమున స్నానము చేసినచో వచ్చు పుణ్యము 3 దినములు అరుణోదయమున చేసిన మాఘమాస స్నానము వలన వచ్చును. మాఘస్నానము చేసి పూజ మున్నగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపమున నున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘమాస వ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుణ్ణి వెదుగుచు పద్మగిరి పర్వతమును చేరిరి. ఇంద్రుని వెదుగుచున్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరము కలక విచిత్రమైన తొండమొకటి కనిపించెను. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండ యొక్క రాక్షస రూపమని తెలిచివారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండను కదలింపలేకపోయిరి. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘస్నానాధికమును చేసి ఆ తీర్థమును తొండపై పోసిరి. పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకారములు గల స్త్రీగా మారెను. దేవతలు ఆమెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరని ఆమెను అడిగిరి. ఆమెయు శాప విముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను. నేను సుశీల అను పేరు గల దానను. కాశ్మీరమున నివసించుచు బ్రాహ్మణ పుత్రికను. మా తండ్రి నాకు వివాహము చేసెను. నా దురదృష్టవశమున నా భర్త పెండ్లి జరిగిన నాలుగవ నాడు మరణించెను. నా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరియు కష్టము, బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టము. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలచెను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద ఉంచి నా తల్లిదండ్రులు ఇరువురును వనవాసమునకు పోయిరి. అచటనే మరణించిరి. నేనును బంధువుల వద్ద ఇంటి వద్ద ఉంటిని. వారి నిరాదరణ ఫలితంగా చూచువారెవరనూ లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుచుంటిని. నిలువైన దానిని భుజించుచు భిక్షలో వచ్చిన మంచి ఆహారము అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వాణ్ణి ఎరుగను. ఉపవాసమేమో తెలియదు. ఏకాదశి వ్రతము చేయువారిని చూచి పరిహాసము చేతిని. ధనమును చూచి ధనమును దాచి సంపాదనా పరురాలైతిని. నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనుచు నేను కోరిన వారిని పొందుచు నీతి నియమములు విడిచి దురాచారవంతురాలై జీవితమును గడిపితిని. తరువాత మరణించి నరకమును చేరితిని. అచట పెక్కు రీతుల శిక్షింపబడితిని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మను పొందితిని. పెక్కు బాధలను పడితిని. ఒకనాటి జన్మలో 5 దినముల కిందటి ఆహారమును ఆకలి కలవానికి పెట్టి తిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయ ఉంచి నాకు శాప విముక్తిని కలిగించిరి అని పలికెను. మాఘమాస పవిత్ర నదీ జల స్పర్శచే ఆమె దేవతాతత్వము నొంది దేవప్రియమును పేరు పొందెను. దేవతలు ఒకరామెను వివాహమాడ్రి. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మతులైరి. ఇంద్రుని వెదుగసాగిరి. పద్మగిరి గుహలో వికార రూపంతో తిరుగుచున్న ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారిని చూసి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలను ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడు వారిని చూసి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలను ఇంద్రుని వెంబడించి వానిని ఊరడించి ధైర్యము చెప్పిరి. విష్ణుదేవుని వల్ల నీవు చేసిన పాపమును పొందిన శాపమును తెలుసుకుంటుమి. మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయుదము రమ్మని తుంగభద్రా నదీ తీరమునకు తీసుకుని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానము చేయించిరి. ఇంద్రుడు శాపవిముక్తుడయ్యెను. కృతజ్ఞుడై శ్రీ మహావిష్ణువును స్తుతించెను. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమునకేగెను.
రాక్షసులను జయించి సుఖముగా ఉండెను. గృత్సమద మహర్షి జహ్నమునికి ఈ విధంగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుచుండగా జహ్నముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకనూ వినవలయున్నది, ఇంకనూ చెప్పడని కోరెను. గృత్సమదుడు ఇట్లనెను: పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనము తప్ప ధన వినియోగము అతడు చెయ్యలేదు. పూజాదానము మున్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువల్ల మరణించిన తర్వాత నరలోకమునకు వెళ్ళెను, చేరెను. అచట కొంతకాలం ఉండి దరిద్రుడే జన్మించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములు చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టు పైనుండి అచుటకు వచ్చు వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘస్నానము పూజ మున్నగు చేయుచు శిష్యులకు మాఘమాస మహత్యమును వివరించుచుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు ఒకనాడు మాఘస్నానము చేసిన వారి సర్వపాపములు సూర్యోదయమున చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘస్నానము చేయనివాడు నరకమునకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానమును, చేయుట వల్ల శుభములను, చేయకపోవుట వలన అశుభములను వివరించుచుండెను. ఆ సమయమున పిశాచ రూపము పైనుండి కిందపడినది. ఆ పిశాచము వశిష్ఠునికి నమస్కరించి తన పూర్వ చరిత్రను వివరించెను. వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయించెను. వశిష్ఠుడు చెప్పిన శ్రీహరి కథలను వినుట వలన మాఘస్నానం వలన వాని పిశాచ రూపము పోయి దివ్య రూపము వచ్చినది. మాధవానుగ్రహం వలన వైకుంఠమును చేరెను. 18వ అధ్యాయం సమాప్తం.